బాలల శౌర్య గాథలు. ఫస్ట్ తోడేలుతో పోరాటం. ఫస్ట్ స్టోరీ రియల్ స్టోరీ అండి. 1989లో జరిగినది ఇది. అడవిలో పశువులను మేపడానికి రోజు వెళ్ళేవారం. 1989వ సంవత్సరం ఏప్రిల్ 19వ తేదీన పశువులతో పాటు నేను అడవిలోకి బయలుదేరినప్పుడు 7 సంవత్సరాల వయసు గల నా నాలుగవ తమ్ముడు జయరాజు కూడా నా వెంట వచ్చాడు. ప్రతిరోజులాగే పశువులన్నీ మేతమేస్తూ అడవిలో తిరగసాగాయి. వాటిపై ఒక కన్ను వేసి నేను జయరాజుతో మాట్లాడుతూ ఆటల్లో మునిగిపోయాను. ఇంతలో అకస్మాత్తుగా అడవిలో నుంచి ఒక తోడేలు వచ్చి పశువులపై దాడి చేసింది. పశువులు తోడేలుకు చిక్కకుండా పారిపోవడం ప్రారంభించాయి. అప్పుడు తోడేలు జయరాజును గమనించి వాడిపై దాడి చేసింది. జయరాజు ముఖాన్ని తోడేలు తన మూతితో కొరకడానికి ప్రయత్నించింది. జయరాజు నోటి నుంచి రక్తం కారటం ప్రారంభమైంది. ఆలోచిస్తూ కూర్చుంటే అంతా అయిపోతుంది. నా చేతిలో పశువులను అదిలించే కర్ర ఉంది. ఆ కర్రతో తోడేలును గట్టిగా కొట్టడం ప్రారంభించి కేకలు వేయసాగాను. కేకలు విని చుట్టుపక్కల ఉన్న ప్రజలు నాకు సహాయం చేయడానికి పరుగున వచ్చారు. గ్రామస్తుల కలకలం చూసి తోడేలు అడవిలోకి పారిపోయింది. జయరాజు నోటి వెంట రక్తం కారసాగింది. నేను వెంటనే నా చీరలో చిన్న ముక్క చించి గాయానికి కట్టుకట్టి భుజంపై వేసుకొని ఆసుపత్రికి తీసుకువెళ్ళాను. ఆసుపత్రిలో గాయానికి కుట్లు వేసి మందు రాశారు. సకాలంలో ఆసుపత్రికి తీసుకువెళ్లడంతో జయరాజు ప్రాణాలు కాపాడగలిగాను. నా తండ్రి బోడాబాయ్, తల్లి కాశీ బెహన్ ప్రస్తుతం ఈ లోకంలో లేరు. గుజరాత్లో సురేంద్రనగర్ జిల్లా సాయిలా తాలూకాలోని వారిగుండ గ్రామంలో నేను నా చిన్నాన్న మేలాభాయితో పాటు ఉంటున్నాను. నేను ఎప్పుడు పుట్టానో సరిగ్గా తెలియదు. అయితే ప్రస్తుతం నాకు 14 సంవత్సరాలు. స్కూల్లో చేరి చదువుకునే అవకాశం లభించలేదు. ఆడటం, గెంతటం, పాటలు పాడటం బాగా వచ్చు. ఎవరికైనా ఆపద వస్తే నా ప్రాణాలకు తెగించైన వారికి సాయం చేస్తాను. మా చిన్నాన్న తదితరులంతా నేను ప్రభుత్వ ఉద్యోగంలో చేరాలని కోరుతున్నారు. అయితే చదువు లేకుండా ప్రభుత్వ ఉద్యోగం వస్తుందో లేదో నాకు తెలియదు. నెక్స్ట్ రెండో స్టోరీ కోసం వెయిట్ చేయండి.